మేడం ఎంత ఉంది మేడం?
ప్రసాద్ ప్రసాద్కి మీరు ఏమవుతారు సార్?
ప్రసాద్కి నేనేం కాను, వాది వేరే మేమే చెప్పండి మేడం.
వాళ్ళు వేరు మీరు వేరు అన్నప్పుడు అమౌంట్ ఎలా పే?
హలో
హలో,
ఏమా ఎవరమ్మా?
ప్రసాద్ గారిని లైన్లోకి తీసుకోండి సార్.
ఏమైతే ప్రసాద్ గారిని నేను ఎందుకు తీసుకోమ్మా? ఎందుకు మీకు అప్పుడే కూడా చెప్పినా కదా.
సార్ ఒక్కసారి నేను చెప్పేది వింటారా?
అదే
తిట్టకుండా ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి, తర్వాత మీరు మాట్లాడుదురు కానీ.
చెప్పండి చెప్పండి
అమ్మ రాజేష్
మా చెప్పమ్మా.
ఉన్నారు. ప్రసాద్ గారు, రాధమ్మ, శైలు, రాజేష్ గారు మీ నెంబరు రిఫరెన్స్ కింద బ్యాంక్లో ఇచ్చున్నారు సార్. అందుకే నేను ఈరోజు కాల్ చేశాను మీకు.
మా నా మా నా నెంబర్ వాళ్ళకి అది ఇచ్చింది, నా నెంబర్ మా అత్తమ్మ ఇచ్చినారు. ఊరికి ఐకద చేయబాకండి.
ఎవరికి ఇచ్చినారు? మీ అత్తమ్మ ఎవరికి ఇచ్చినారు? మీ అత్తగారి పేరు ఏం పేరు అసలు? నాకెందుకు ఇస్తారు మీ నెంబరు?
మా నిన్న మొన్న మా అత్తతో మాట్లాడింది నువ్వు కదా, మా మా అత్త మా అత్తకి ఫోన్ చేసి మాట్లాడినావు.
ప్రసాద్ గారు ఇచ్చారు.
ఏం ఐకద చేస్తున్నావా పోయే కొద్దీ?
నేనా?
ఏం ఐకద చేస్తున్నావా పోయే కొద్దీ?
నేను
రెఫరెన్స్ నెంబర్ ఇచ్చావని మాట్లాడుతున్నావు, ఏం ఐకద చేస్తున్నావా?
నేను
నిన్నంతా మాట్లాడినా నిన్నంతా మాట్లాడేదా మీతో చెప్పు.
నేను ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. నేను చేశానా? సరే మీ అత్తగారిని లైన్లోకి తీసుకొని అడగండి. నేను చేశానా? నేను చేశానా?
నువ్వు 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 ఏంది అయినా తీసుకునేది?
అడగండి లైన్లోకి తీసుకొని
ఏం ఐకాద చేస్తున్నావు నువ్వు పోయే కొద్దీ?
అడగండి. మీ అత్తగారిని లైన్లోకి తీసుకొని ఎవరు కాల్ చేశారో అడగండి, ఎవరు కాల్ చేశారో అడగండి.
మా
ముందు మీరు ప్రసాద్ గారిని అడగండి వెళ్ళి, నా నెంబర్ ఎందుకు ఇచ్చినావు బ్యాంక్లోని, నన్ను కాదు.
చూడు చూడమ్మా, బెండి తీసేస్తా. నా నెంబర్ ఈ నెంబర్ నేను తీసుకుని తీసుకుని వారమంతా ఉంది. నువ్వేం ఐకాద చేస్తున్నావు పోయే కొద్దీ?